వాళ్ళు శోధించబడ్డారంటే మనల్ని శోధిస్తారు. కాబట్టి ముందు మనం శోధించబడకుండా ఉండాలంటే వాళ్ళు శోధన గురి కాకూడదు. వాళ్ళు ప్రశాంతంగా ఉండాలి, సుపరిపాలన అందించాలి, వాళ్ళు బాగుండాలి, దేశ బాగును కూడా వాళ్ళు మనసారా కోరుకోవాలి. కాబట్టి వాళ్ళ కోసం కూడా తప్పనిసరిగా ప్రార్థన చేయాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే వారి క్షేమం, వారి భద్రత, వారి ప్రశాంతత మనకు కూడా క్షేమానికి కారణమవుతుంది. ఎందుకంటే మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా ఫస్ట్ మనుషులందరి కొరకు ప్రార్థన చేయండి అన్నాడు. మీ సమాజంలో మీ ఇరుగు పొరుగు వ్యక్తులు సాతాన్ చేత శోధించబడ్డారనుకో, డౌట్ లేదు, వాళ్ళు నిన్ను శోధిస్తుంటారు, నీ కుటుంబాన్ని శోధిస్తూ ఉంటారు. నీ కుటుంబానికి ఇరుగు పొరుగుల నుంచి శోధన రావద్దు అనుకుంటే ముందు వాళ్ళ కోసం నువ్వు ప్రార్థన చేయాలి, వాళ్ళ కోసం నువ్వు విజ్ఞాపన చేయాలి, వాళ్ళ కోసం నువ్వు మొర్రపెట్టాలి. అప్పుడు వాళ్ళ కోసం నువ్వు చేసినటువంటి ప్రార్థన నీ క్షేమానికి కారణమైద్ది. లేకపోతే నీ భక్తి నిన్ను సంపూర్ణంగా ప్రశాంతంగా చేసుకునేవారు. సో సంపూర్ణ భక్తియు, రెండవది మాన్యత, అంటే గౌరవనీయంగా మనం బ్రతకాలంటే ముందు సమాజం గౌరవించాలి మనల్ని. సమాజం శోధించబడిందనుకో మనల్ని అవమానపాలు చేస్తారు తప్ప గౌరవించరు. కాబట్టి మనం గౌరవనీయంగా బ్రతకాలంటే ముందు సమాజం కోసం ప్రార్థన చేయాలి, మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు. నెమ్మదిగా మనం ఉండాలి, ఏ తొందర లేకుండా, అంటే వారి కోసమే ప్రార్థన చేయాలి. అంటే మనం ఆశించే నాలుగు ఈ ముగ్గురితో ముడిపడి ఉన్నాయన్నమాట. అది ఆశ్చర్యం. మనం ఆశించే నాలుగు ఈ ముగ్గురితో ముడిపడి ఉన్నాయి. ఏ ముగ్గురితో? మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారులందరి కొరకు. ఈ ముగ్గురు లైన్లో ఉంటే మనకు నాలుగు లభిస్తాయి. ఈ ముగ్గురు శత్రువు చేత శోధింపబడకుంటే మనకు నాలుగు లభిస్తాయి. ఒకటి, మన భక్తి మనం సంపూర్ణంగా చేసుకోవటానికి మనకు స్వేచ్ఛ లభించిద్ది. అలాగే మనకు సమాజంలో గౌరవం ఉంటుంది. మూడవది, మనకు తొందరలు ఏమీ లేకుండా నెమ్మది ఉంటుంది. నాలుగవది, వీళ్ళు కరెక్ట్గా కానీ పని చేయగలిగితే మనకు సుఖం కూడా దక్కుతుంది. కాబట్టి ఈ నాలుగు మనం స్వతంత్రించుకోవాలంటే ఆ ముగ్గురి కోసం మనం ప్రార్థన చేయాలి. ఇది నేను చెప్పానా? నేను చెప్పలా. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన పత్రికలో ఆయన చెప్పాడు పరిశుద్ధాత్మ ప్రేరణతో. ఇక్కడ ఇంకొక మాట మెన్షన్ చేశాడు, అన్నిటికంటే ముఖ్యముగా. ఏమన్నాడు? అన్నిటికంటే ముఖ్యముగా. అంటే ముఖ్యమైనవి చాలా ఉండొచ్చు, కానీ అన్నిటికంటే ముఖ్యంగా ఫస్ట్ దీనికోసం మీరు ప్రార్థన చేయండి, యాచించండి, కృతజ్ఞతలు చెప్పండి, విజ్ఞాపన చేయండి అన్నాడు.
కాబట్టి మీ అనుదిన ప్రార్థనలో ఈ ముగ్గురి కోసం తప్పకుండా ప్రార్థన చేయండి. నంబర్ 1 మనుషులందరి కొరకు, నంబర్ 2 రాజుల కొరకు, నంబర్ 3 అధికారులందరి కొరకు. నేనైతే నా ప్రార్థనలో ప్రతిరోజు చేస్తాను. కనపడే మనుషులు మేము తేడా అనుకుంటాం, కానీ మనుషుల వెనకుండి మమ్మల్ని శోధిస్తున్న దురాత్మలు ఉన్నాయి ప్రభువా, వాటిని బంధించు. ప్రజల్ని బంధ విముక్తుల్ని చేయి, వారికి స్వేచ్ఛనివ్వు, వారు శోధింపబడకుండా వారిని కాపాడు అని మనుషుల కోసం చేస్తాను. నాయకుల కోసం కూడా. మనకి రాజులు లేరు, ప్రజలే రాజులు. ఇండియాలో రాజు ఎవరో తెలుసా? ప్రజలే రాజులు. మిగిలిన వాళ్ళంతా మనకు సహకారులు. చూడండి, మనకి రాజు ఎవరు ఉండరు చూడండి, అందరూ మంత్రులే ఉంటారు. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి అని, వ్యవసాయ శాఖ మంత్రి అని, విద్యుత్ శాఖ మంత్రి అని, ఆ మంత్రి అని, అందరూ మంత్రులే ఉంటారు కదా. అందరూ మంత్రులే ఉంటే మరి రాజు ఎవరు అనే ధర్మ సందేహం వచ్చింది. రాజు ఎవరంటే 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరిగినప్పుడు ఇదిగో ఇతను నాకు కావాలి, ఇతను నాకు కావాలని ఎన్నుకునే ప్రజలే రాజులు ఇండియాలో. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు ప్రజలు రాజులైనప్పుడు మిగిలిన వాళ్ళంతా కూడా మనకు సహకారులు. ఇంకా చెప్పాలంటే పబ్లిక్ సర్వెంట్స్. అది వాస్తవం. కాబట్టి ముందు రాజు ప్రశాంతంగా ఉండాలంటే సహకారులందరూ నమ్మకస్తులై ఉండాలి, క్రమంగా ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా మనం ఈ అంశాల కోసం ప్రార్థన చేయాలి. నేను చేస్తాను. నేను రాజులు అని అనను, నాయకుల కోసం చేస్తాను. ఎందుకంటే దేవుడు నియమించిన నాయకులు. మనుషులందరి కొరకు చేస్తాను, నాయకుల కోసం చేస్తాను. మూడవది అధికారులందరి కొరకు, ప్రభుత్వాధికారులందరి కొరకు ప్రార్థన చేస్తాను. మీరు కూడా జ్ఞాపకం చేసుకోండి.